ఇది చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి దోపిడీ. చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఓటర్ ప్రొఫైలింగ్ ఇది. కులవారీగా, రాజకీయ పార్టీల పరంగా, వృత్తి పరంగా, లింగం పరంగా, డబ్బుల పరంగా, ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళ యొక్క వయసు పరంగా వాళ్ళు చేసినటువంటి దగాకోరు వైఖరికి ఇది ఒక నిదర్శనం. ఇది ఎందుకు మేము దీని మీద కఠినంగా చెబుతున్నామంటే, ప్రజా ప్రాతినిధ్యం చట్టం ప్రకారం, రిప్రజెంటేషన్ ఆఫ్ పీపుల్ యాక్ట్ ప్రకారం సెక్షన్ వన్ ట్వంటీ త్రీలో వన్ ట్వంటీ త్రీ ప్రకారం ఈ విధంగా ఈ విధంగా ప్రొఫైలింగ్ చేయడం, ఇల్లీగల్ ఓటర్ ప్రొఫైలింగ్ చేయడం అనేది నేరాతికుల్లో అత్యంత ఘోరమైనటువంటి నేరం. ఇటువంటి నేరాన్ని చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల్లో ఏదో విధంగా గెలవాలని ఒత్తిడి చేస్తున్నాడు. ఇది Indian Penal Code code section one seventy, one seventy B, one seventy one C, four one seven మరియు ఫోర్ వన్ నైన్ ని ఉల్లంఘిస్తూ తెలుగుదేశం పార్టీ చేస్తున్నటువంటి అత్యంత ఘోరమైనటువంటి తప్పిది. కాబట్టి తస్మాత్ జాగ్రత్త. తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి దొంగల ముఠ మీ దగ్గరకు వస్తుంది, వచ్చి ఈ వివరాలన్నీ తెలియజేస్తుంది. వయసులో ఉన్నటువంటి ఆడపిల్లలని లేకపోతే ఒంటరిగా ఉన్నటువంటి మహిళలకి సంబంధించినటువంటి మొబైల్ నెంబర్స్ తీసుకొని తద్వారా మీ దగ్గర ఓటీపీ తీసుకొని మీ బ్యాంకు ఖాతా వివరాలు తీసుకొని ఇదిగో ఈ విధంగా కులం పరంగా, మత పరంగా, ప్రాంతం పరంగా, పార్టీల పరంగా మిమ్మల్ని అందరినీ డివిజన్ చేసుకొని మీ మధ్య వైషమ్యాలు రెచ్చగొట్టడానికి, గొడవలు పడడానికి కావాల్సినటువంటి అన్ని రకాలైనటువంటి స్కెచ్లు, అన్ని రకాలైనటువంటి కుట్ర కూడా తెలుగుదేశం పార్టీ చేస్తుంది అనే విషయాన్ని మీరు ఒకసారి గమనించమని కోరుతున్నా. ఇది చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి మొట్టమొదటి దొంగతనం, మొట్టమొదటి దౌర్జన్యం, మొట్టమొదటి దుర్మార్గం. మిగతా మూడు కూడా వివరిస్తా. ఇక రెండో రకమైనటువంటి దోపిడీ గురించి మీకు వివరిస్తాను చూడండి. చంద్రబాబు నాయుడు గారు దొంగల ముఠా మన ఇంటికి వస్తుంది, భవిష్యత్తుకి గ్యారంటీ అనే ఒక ప్రోగ్రామ్ అని మనకేదో చెప్తుంది. చంద్రబాబు నాయుడు గారి భవిష్యత్తుకే ఆయన గ్యారంటీ ఇవ్వలేడు. తన పుత్రరత్న నారా లోకేష్ భవిష్యత్తుకి ఆయన గ్యారంటీ ఇవ్వలేడు. కానీ మన జీవితాలకి గ్యారంటీ ఇస్తానని ముందుకు వస్తాడు. ముందుకొచ్చి మీకు ఈ పథకాల మీద దేని మీద ఇంట్రెస్ట్ ఉంది అని మిమ్మల్ని అడిగి భవిష్యత్తుకు గ్యారంటీ నెంబర్ అంటాడు. వారి పార్టీకి, ఆయన జీవితానికి, వారి కొడుకి, వారి కొడుకు యొక్క టీంకే గ్యారంటీ లేనప్పుడు ఆయన మనకు గ్యారంటీ నెంబర్ ఇస్తాడట. ఇస్తానని చెప్పి యథావిధిగా ఇందాక చెప్పినట్టు ఓటీపీ నెంబర్ అడుగుతాడు, రిజిస్టర్ అడుగుతాడు. ఇంతవరకు అయిపోతుంది, బాగుంది. ఇప్పుడు ఏం చేస్తారో చూడండి. ఇప్పుడు ఎగ్జాంపుల్ మరియా మేరీ కుమారి అనే ఆమె దగ్గరికి పోయారనుకో, ఆమెకి ఇలాంటి కార్డు ఇస్తారు. ఇదేంటంటే గ్యారంటీ కార్డు అంట. చంద్రబాబు నాయుడు గారి కార్డులే ఇప్పటికీ చాలా చిరిగిపోయి ఉన్నాయి. ఈయన ఒక గ్యారంటీ కార్డు, ఇక్కడ చక్కటి చిరునవ్వుతో ఈ దిష్టి బొమ్మలు రెండు కనపడతాయి. కనపడి మీకు ఇవన్నీ ఇచ్చేస్తున్నారంట. నేను చంద్రబాబు నాయుడిని, నేను మీకు వాగ్దానం ఇస్తున్నాను. తన మామయ్యకి, తను కట్టుకున్న భార్యకి, తను కనిపెంచినటువంటి కొడుక్కే అతను ఇచ్చినటువంటి వాగ్దానాల్ని నిలబెట్టుకోలేనటువంటి చంద్రబాబు నాయుడు గారు మీకు ఒక వాగ్దానం ఇస్తారంట. చంద్రబాబు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే నేను ఈ హామీలన్నీ మీకు నెరవేరుస్తాను. అయ్యా, ఇంత పెద్ద బుక్కు, బండిల్ బుక్ ఇచ్చావు కదా రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో, వాటన్నిటినీ హామీలు నెరవేర్చకుండా మాకు వెన్నుపోటు పొడిచి ఈ రోజు హామీలు ఇస్తానని చెబుతూ commit to development of our state అని చెప్పి, ఇదిగో మేరీ కుమారి, ఈమెకు నలభై నాలుగేళ్లు, ఫీమేలు, ఆవిడ ఎస్సీ కులానికి చెందినటువంటి వ్యక్తి, ఆమె ఆక్యుపేషన్ డైలీ లేబరు, వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ పది మంది ఉన్నారు, ఇద్దరు ఇలా ఉన్నారు ఇలా ఉన్నారని చెప్పి ఇదిగోండి మీరు విన్నర్ అయిపోయారు. దేంట్లో విన్నర్ అయిపోయారు? మీరు విన్నర్ అయిపోయారు. మీరు ఒక సంవత్సరానికి, ఒక వన్ ఇయర్ కి రెండు లక్షల పదివేల రూపాయలు మీకు బహుమతిగా గెలుచుకున్నారు చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే. మొత్తం ఐదేళ్లలో పది లక్షల యాభై వేల రూపాయలు మీరు గెలుచుకోబోతున్నారు అని చెప్పి ఒక డిస్కౌంట్ సేలు, లేకపోతే క్లియరెన్స్ సేలు, లేకపోతే వన్ ప్లస్ వన్ ఆఫర్ లాగా ఒక స్కీమ్ని ప్రవేశపెట్టాడు. సో ఇలా భవిష్యత్తు ప్రయోజనాల మీద వాగ్దానం ఇస్తూ కల్పిస్తామని వ్యక్తిగతంగా ఓటర్ని ప్రలోభ పెడుతూ బాబు షూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్డు అని చెప్తూ లేనిపోని అభూత కల్పనలు సృష్టించి పది లక్షల యాభై వేల రూపాయలు మీకు ఇస్తామని చెప్పి జరగరాని పనిని జరిగేటట్లు చెప్తూ ప్రతి ఒక్కరిని నేరుగా వెళ్ళి ఇలా ప్రలోభాలకు గురి చేస్తున్నాడు. ఈ ప్రలోభాలకు ప్రజలు నమ్మరని తెలిసి కూడా ఇది చంద్రబాబు నాయుడు చేస్తున్నటువంటి రెండో రకమైనటువంటి దోపిడీ. ఇలా నేరుగా ప్రజల్ని కలిసి, ఓటర్లని కలిసి మీకు డబ్బులు ఇస్తున్నాం, మీకు డబ్బులు ఇచ్చేస్తాం, వచ్చే డబ్బులు ఇచ్చేస్తున్నాం, మీరు బంపర్ ఆఫర్లో ఇది గెలుచుకున్నారు అని అబద్ధాలు చెప్తూ ఇటువంటి కార్యక్రమాలు చేయగలుగుతున్నాడు. ఒకసారి మీరు గమనించండి, ఇది రెండో రకమైనటువంటి దోపిడీ. ప్రజల నుండి సమాచారం ఇలా సేకరించినటువంటి చంద్రబాబు నాయుడు గారు, ఆయన దొంగల ముఠ. మిమ్మల్ని అడుగుతున్న ప్రశ్న, మా ఇంట్లో ఎంతమంది మహిళలు ఉన్నారు, వాళ్ళు పద్దెనిమిది సంవత్సరాల పైన ఉన్నారా ముందున్నారా విషయం చంద్రబాబు నాయుడు గారు మీకెందుకు, మీ కొడుకు ఎందుకు, మీరెందుకు ఒక దొంగల ముఠాని ఇంటింటికి పంపించి ఈ వివరాలు తెలియజేస్తున్నారు? వివరాలు తీసుకున్న తర్వాత దీన్ని ఎక్కడ మీరు స్టోర్ చేస్తున్నారు? ఒకసారి ఎక్కడ స్టోర్ చేస్తున్నారో చూద్దాం. ఇది చంద్రబాబు నాయుడు గారు మన దగ్గర ఉన్నటువంటి మన కుటుంబ సభ్యుల వివరాలు తీసుకొని, మన బ్యాంకు వివరాలు తీసుకొని, మన కులం వివరాలు తీసుకొని, మనకు సంబంధించినటువంటి గోప్యంగా ఉండాల్సినటువంటి అన్ని వివరాలు మన దగ్గర నుంచి తీసుకొని దాన్ని ఇదిగోండి ఈ సర్వర్లో my party dash board అనేది వాళ్ళ హోస్ట్ ఏందో చూస్తే వారి ఐపీ అడ్రస్ ఇది, అతని హోస్ట్ నేమ్ ఇది, వాళ్ళ ఐపీ రేంజ్ ఇది, కంట్రీ ఎక్కడుందంటే United States of America, region Virginia, city ఒకటి యాష్బర్న్. సో ఇది చూడండి, అమెరికాలో న్యూయార్క్ టైమ్ జోన్లో ఉంది. ఏం చేద్దాం అనుకుంటున్నావు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఆడవాళ్ళ యొక్క వివరాలన్నీ మీరు తీసుకొని అమెరికాలో వర్జీనా అనేటువంటి ఏరియాలో ఉన్నటువంటి యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఉన్నటువంటి ఒక ఐపీ అడ్రస్లోను ఒక సర్వర్లోను మీరు ఎందుకు లోడ్ చేయగలుగుతున్నారు అనేది మేము అడుగుతున్నటువంటి ప్రశ్న. దానికి సమాధానం చెప్పు. నీలో ఏమీ వక్ర బుద్ధి లేకపోతే, నీలో ఏమీ చెడు బుద్ధి లేకపోతే, నువ్వు నిజంగా దీనికి సంబంధించినటువంటి వివరాలన్నీ తీసుకొని వేరే వాళ్లకు అమ్మేస్తున్నావా, లేకపోతే ఆ ఆడవాళ్ళకి సంబంధించినటువంటి ఫోన్ వివరాలన్నీ మీరు ఏ విధంగా ముందుకు తీసుకెళ్లారనేది ఒకసారి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా చెప్పి తీరాలి. ఈ విషయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ, ముఖ్యంగా మహిళలు గమనించవలసిందిగా కోరుతున్నాం. ఆ తరువాత వీరి కథ విందాం వినండి. ఎవరి కాన్స్టిట్యున్సీ, ప్రతి నియోజకవర్గానికి ఇలా వివరాలు సేకరించిన తర్వాత ఒక యూజర్ నేము, ఒక పాస్వర్డ్ ఇచ్చి ఆ వెబ్సైట్ లోకి, అంటే యునైటెడ్ స్టేట్స్ ఆఫ్ అమెరికాలో ఉన్నటువంటి ఆ వెబ్సైట్ లోకి సైన్ ఇన్ అవ్వమని చెప్తున్నాడు. సైన్ ఇన్ అవ్వమని చెప్పిన తర్వాత తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. ఇది ఎగ్జాంపుల్ పెందుర్తి నియోజకవర్గం తీసుకుందాం. పెందుర్తి నియోజకవర్గంలో ఇది ఆ నియోజకవర్గ రిపోర్టు తెలుగుదేశం పార్టీ డాష్ బోర్డులో మండలం టౌన్ కి సంబంధించి ఓటర్లు వెరిఫైడ్, పెండింగ్, ఓటర్స్ పెండింగ్ ఇట్లా చేసుకున్నారు. దీని తర్వాత ఏం జరుగుతుందో చూద్దాం. చూడండి, మండలం, టౌను, పంచాయతీ, బూతు ఎవరెవరిని ఎడిషన్ చేయాలి అంటే అదర్ స్టేట్స్ నుండి ఎవరెవరిని ఎడిషన్ చేయాలి, డిలీట్ ఎవరెవరిని చేయాలి, ఎంతమందిని చేయాలి అంటే S C, S T, B C, Muslim, Christian మైనారిటీకి సంబంధించినటువంటి ఓటర్లందరినీ డిలీట్ చేయాలి అని ఒక పథకం ప్రకారం ఎలా డివిజన్ చేసుకున్నారో ఒకసారి గమనించండి. దీని తర్వాత ఇది చూడండి, voter booth number one twenty, serial number one seventy six, voter card number, అత అబ్బాయి అతని పేరు, వాళ్ళ కొడుకు పేరు, వాళ్ళ రిలేటివ్ పేరు, అతని కులం గవర, ఇతను YSRCP అతను, ఈ ఓటు డిలీట్ చేద్దాం. సో ఇక్కడ ఇలాగా కులం కులం ప్రకారం, పార్టీ ప్రకారం, మొబైల్స్ నెంబరు ప్రకారం పెందుర్తి నియోజకవర్గంలో ఉదాహరణకు ఎవరెవరిని డిలీట్ చేయాలి అనేది వాళ్ళు చేసుకున్నటువంటి వ్యూహాన్ని మీరు ఒకసారి గమనించండి. తరువాత పార్టీల పరంగా చూద్దాం. టీడీపీలో ఎవరున్నారు, YSRCP లో ఎవరున్నారు, జనసేనలో ఎవరున్నారు, బీజేపీ, సిపిఐ, సిపిఎం, కాంగ్రెస్, ఇలా ఓటర్లని అక్రమంగా ప్రొఫైలింగ్ చేస్తూ ఏ పార్టీలో ఎవరెవరు ఎంతెంత శాతం ఉన్నారు, ఎక్కడెక్కడ ఉన్నారు అనేదంతా ఇట్లా అక్రమంగా ప్రొఫైలింగ్ చేస్తున్నారు. దీంతో పాటు తరువాత చంద్రబాబు నాయుడు ఇట్లా ఓటర్ని చూపిస్తూ, ఓటర్ని మభ్యపెడుతూ, అక్రమ ప్రొఫైలింగ్ చేస్తూ డేటాని చోరీ చేసి కావాల్సినటువంటి అతి సున్నితమైనటువంటి డేటాని, గోప్యత పాటించాల్సినటువంటి డేటాని వీటన్నిటినీ కూడా వీరు ఉద్దేశపూర్వకంగానే చేస్తున్నారని ఎఫ్ఐఆర్ రిజిస్టర్ అయింది రెండు వేల పంతొమ్మిదిలో. దానికి సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ కాపీ ఇది. ఎఫ్ఐఆర్ కాపీలో ఏం చెప్తున్నారో చూడండి.
గవర్నమెంట్ స్కీమ్లో ఉన్నటువంటి ఇదిగోండి బెనిఫిషరీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ private data, name, age, gender, address, Aadhaar number, including data of A P smart pulse survey, data of state resident data hub and data of Praja Sadhikara Vedika, ఇవన్నీ కలిపి IT grids పేరుతో ఒక మొబైల్ యాప్ని సృష్టించి ఇవన్నిటినీ సేవామిత్ర ద్వారా కలిసి ఇటువంటి కార్యక్రమాలకు కార్యకలాపాలకు పాటుపడుతుంది తెలుగుదేశం పార్టీ అని గతంలో ఏర్పాటైనటువంటి ఒక ఎఫ్ఐఆర్ కాపీ ఇది. సో ఇలా చేస్తూ ఓటర్ల అనుసంధానం చేస్తూ తద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, ముస్లిం, క్రిస్టియన్ మైనార్టీలకు సంబంధించిన ఓట్లను డిలీట్ చేయాలని చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి పన్నాగం ఇది. ప్రజలారా తస్మాత్ జాగ్రత్త. ఇటువంటి దొంగల ముఠా కానీ మన ఇంటికి కానీ వచ్చి వివరాలు అడిగితే చెప్పులతో కొట్టండి. తర్వాత సంగతి మనం చూద్దాం.